హాయ్, హలో, నమస్తే. This is Ramya. Welcome back to our channel. ఈరోజు మన ముందున్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ అలాగే vastu బ్రహ్మ OCCULT KING Arihant Raj గారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. సార్, మనం లాస్ట్ వీడియోలో చూసుకుంటే జెన్యున్గా మనకి కమెంట్ పెట్టారు కదా బర్త్డేస్ గురించి. సో ముగ్గురికైతే మనం ఆన్సర్ అయితే ఇచ్చేసాం వీడియోలో. సో ఆ వీడియోస్ చూసి మనకి చాలా రెస్పాన్సెస్ అయితే వచ్చాయి, అంటే మాకు చెప్పండి అన్నట్టు. సో అంతమందిని కవర్ చేయడం ఒకేసారి అవుతుంది అంటారా? ఎలా పాసిబుల్ అవుతుంది సార్?
అంతమందిని కవర్ చేయడం అనేది కొంచెం కష్టమేనండి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు నేను కూడా పర్సనల్గా ఇంతకుముందు మనం చేసిన ఎపిసోడ్స్లో చూస్తే చాలామంది రిక్వెస్ట్ పెట్టారు, జెన్యున్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ టైమ్ ఆఫ్ బర్త్, వాళ్ళకున్న ఒక ప్రాబ్లము.
అవును.
కొంతమంది అయితే నా మొబైల్ నెంబర్ బాగుందా, కొంతమంది అయితే నేమ్ బాగుందా, కొంతమంది అయితే నా లైఫ్ ఎలా ఉంటుంది, మరికొంతమంది ఏంటంటే లక్కీ నెంబర్స్ అన్లక్కీ నెంబర్స్ గురించి చెప్పండి అని చెప్పి. సో ఇది మనం ట్రేస్ చేసి అందరికీ ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క వీడియో చేయడం అనేది కొంచెం ఆబ్వియస్గా కొంచెం కష్టం, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు మిస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది.
చాలా కష్టం అవుతుంది. అవును.
సో అందుకని చెప్పి నేను మా కంపెనీ అందరికీ కూడా ఒక అద్భుతమైన అవకాశం ఇద్దాం అనుకుంటున్నాం.
ఓకే.
అదేంటంటే ప్రతి వారం ఒక డెడికేటెడ్గా ఒక రోజు, అంటే మేము డెడికేట్ చేసిన డే వచ్చేసి గురువారం రోజు.
ఓకే. ఓకే. Thursday.
ప్రతి ఒక్క గురువారం రోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఫస్ట్ 10 మందికి, అంటే ఈ వీడియో కింద ఒక రిజిస్ట్రేషన్ ఫామ్ ఉంటుంది, గూగుల్ ఫామ్ ఒకటి ఉంటుంది.
Okay. ఓకే.
ఆ ఫామ్లో కనుక జెన్యున్గా మీ డేట్ ఆఫ్ బర్త్, మీ టైమ్ ఆఫ్ birth, me place of birth, అదేవిధంగా మీకున్న ప్రాబ్లము, మీ కాంటాక్ట్ నెంబరు, మీ ఈమెయిల్ అడ్రస్, చిన్న బేసిక్ డీటెయిల్స్.
ఓకే.
ఈ బేసిక్ డీటెయిల్స్ కనుక మీరు మాకు ప్రొవైడ్ చేయగలిగితే మీరు వచ్చేలోపు మాకు ఒక చిన్న హోంవర్క్ లాగా మేము ముందే మీ డీటెయిల్స్ అన్నీ రెడీగా చేసి పెట్టుకుని మీ టైం వేస్ట్ కాకుండా మీకు ఇచ్చేయడానికి ప్రయత్నం చేస్తాం.
అవును. అవును. ఓకే.
రెండోది ఏంటంటే ఫస్ట్ 10 మందికి ఏ వారమైనా సరే ఫస్ట్ ఎవరైతే 10 మంది మా దగ్గరికి రిజిస్ట్రేషన్ చేసుకుని వస్తారో, లేదంటే మేము వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ స్లాట్ ఏదైతే కన్ఫర్మ్ చేస్తామో, సో ఫస్ట్ 10 మందికి వచ్చేసి అబ్సల్యూట్లీ ఫ్రీ అండి, ఎలాంటి ఛార్జ్ లేదు.
ఓకే. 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 సో ఫ్రీగానే కన్సల్టేషన్ ఇస్తారు.
10 మందికి ఫ్రీగా ప్రతి వారం గురువారం రోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఫస్ట్ 10 మందికి ఫ్రీగా కన్సల్టేషన్ ఉంటుంది.
ఓకే. ఓకే. సార్, ఒకవేళ ఇప్పుడు 10 మంది కన్నా ఎక్కువ మంది ఇంకా మావి కూడా చెప్పండి అని వస్తే వాళ్ళకేంటి సార్?
10 మంది కన్నా ఇన్ కేస్ మన దగ్గర ఎక్కువ మంది వచ్చారు, ఆ రోజు మనకు సమయం కూడా ఉంది, వచ్చారు అంటే కనుక ఆ నెక్స్ట్ వచ్చే ఒక 5 మెంబర్స్ కావచ్చు, లేదంటే 10 మెంబర్స్ కావచ్చు, వాళ్ళ దగ్గర మనం ఏంటంటే జస్ట్ ఫర్ the nominal ఒక 500 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తాం.
అవును. ఓకే. సో ఫస్ట్ 10 మెంబర్స్కి ఫ్రీ.
ఓకే, ఫస్ట్ 10 మెంబర్స్కి ఫ్రీ.
ఓకే.
సో ఇది జనరల్గా మనము ఏదైనా ఒక కన్సల్టేషన్ మనం తీసుకునేటప్పుడు రకరకాల ఛార్జెస్ ఉంటాయి.
అవును.
ఇప్పుడు బేర్ మినిమం మనము ఒక లక్కీ నెంబర్స్, అన్లక్కీ నెంబర్స్ చెప్పాలన్నా, ఒక లక్కీ కలర్స్, అన్లక్కీ కలర్స్ చెప్పాలన్నా మినిమం టు మినిమం ఒక 1000, 2000 రూపీస్, 3000 అట్లా ఉన్న కేటగిరీస్ని బట్టి, ఉన్న సర్వీసెస్ని బట్టి ఉంటాయి.
అవును.
సో ఇప్పుడు మనము అందించే ఏదైతే ఒక అవకాశం ఉందో ఇది చాలా అద్భుతమైన అవకాశం అండి.
అవును సార్.
ఎందుకంటే వీళ్ళకి ఈ ఫస్ట్ లక్కీ 10 మెంబర్స్ కావచ్చు, లేదా సెకండ్ లక్కీ 10 మెంబర్స్ కావచ్చు, ఈ టోటల్ 20 మెంబర్స్లో కూడా వీళ్ళు దాదాపుగా ఒక 2000 నుంచి 15,000 లోపు ఉన్న ఒక సర్వీసెస్ని వీళ్ళు కొందరు ఫ్రీగాను, మరికొందరు 500 రూపీస్లోనే పొందే ఒక అవకాశం ఉంది.
అవును. ఫ్రీగా, కొందరు 500. అవును సార్.
సో తప్పనిసరిగా ఇది చాలా మంచి గోల్డెన్ ఆపర్చునిటీ అండి.
అవును సార్.
ఎందుకంటే ఇది ఒక ఈ 10 మెంబర్స్కి కూడా ఏంటంటే జెన్యున్గా ఉన్న వాళ్ళకి, అండ్ ఇది ఒక సేవాభావంతోనే మనం ముందుకెళ్తున్నాం. అలా అని చెప్పి ప్రతిరోజు కూడా పెట్టచ్చు, No doubt.
అవును.
కాకపోతే ఏంటంటే మా ప్రొఫెషన్లో మేము కొంత అమౌంట్ ఒక సేవాభావం కింద మేము జనాలకి హెల్ప్ చేయాలన్న ఒక ఉద్దేశంతో వారానికి ప్రతి గురువారం ఉదయం 10 గంటల నుంచి 5 గంటల వరకు వాళ్ళకి ఫస్ట్ 10 మందికి ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎలాంటి ఛార్జ్ ఉండదు.
అవును. ఫ్రీగా. ఓకే.
అది మేబీ బహుశా వాళ్ళ నేమ్ చేంజ్ అయ్యి ఉండొచ్చు, లేదంటే నేమ్ కరెక్షన్ అయ్యి ఉండొచ్చు, లేదంటే మొబైల్ నెంబర్లో ఏదైనా ఒక సజెషన్ అయ్యి ఉండొచ్చు, లేదా మొబైల్ నెంబర్ చేంజ్ చేయమని చెప్పచ్చు, లేదంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని బట్టి వాళ్ళకి ఏదైనా ఒక సొల్యూషన్ ఇవ్వడానికి మనం ప్రయత్నిస్తాం అనమాట.
ఓకే.
సో మరొక గమనిక ఏంటంటే అండి, ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఇన్ కేస్ మన దగ్గరికి కన్సల్టేషన్కి రావాలి అంటే కనుక కింద ఇచ్చిన ఫామ్ ఫిలప్ చేస్తారు. That is one point. Point number 2, ఇప్పుడు కాల్ చేసిన లేదా ఫేస్బుక్ కింద కామెంట్లో మరిన్ని డీటెయిల్స్కి అడిగినా కానీ మనం అంటే వాళ్ళ గురించి, వాళ్ళ బర్త్డే డీటెయిల్స్ గురించి నేను చెప్పేది.
ఓకే. అవునవును.
సో అడిగితే మాత్రం వాటిలో ఎలాంటి రెస్పాన్స్ ఉండదండి.
ఓకే.
ఓకేనా? సో ఇప్పుడు దీంట్లో ఏంటంటే వాళ్ళు మా సిటీ నుంచి అయినా సరే, లేకపోతే అంటే వేరే డిస్టిక్ అయినా సరే, వేరే స్టేట్ అయినా సరే, వాళ్ళు ఫ్రీగా కన్సల్టేషన్ కావాలనుకున్నా, లేదంటే ఆ రోజు ఆ లిమిటేషన్ అయిపోయి 500 కేటగిరీలో వాళ్ళు ఉన్నా కానీ ఖచ్చితంగా వీళ్ళు కింద మెన్షన్ చేసిన అడ్రస్కి, లొకేషన్కి రావాల్సిందే.
ఆఫీస్‌కి రావాలి. ఓకే.
ఇది ఫోన్లో కన్సల్టేషన్ అంటూ లేదండి ఇది.
ఓకే.
ఎందుకంటే మేము మా టైం స్పెండ్ చేస్తున్నామంటే ఎదుటి వాళ్ళ యొక్క సీరియస్నెస్ కూడా మాకు కావాలి.
అవును సార్.
ఎందుకంటే మేము మా టైం మేము కేటాయిస్తున్నాం, మా టైం మేము కేటాయించి మీ లైఫ్ మారాలి అని చెప్పి మేము ఏదైతే హెల్ప్ చేస్తున్నామో దానికి ఖచ్చితంగా మాకంటూ ఒక కొంచెం జెన్యూనిటీ కావాలి.
అవును.
అదేవిధంగా మీరు వచ్చి మీరు ఫేస్ టు ఫేస్ కూర్చుని మీ యొక్క ప్రాబ్లమ్ని మాతో డిస్కస్ చేసి దానికి సొల్యూషన్స్ మీరు ఖచ్చితంగా ఫ్రీగా తీసుకుని వెళ్ళచ్చు.
అవును.
కాకపోతే ఏంటంటే దయచేసి వీడియో కింద మీరు వేరే డీటెయిల్స్ అడగచ్చు, లైక్ అడ్రస్ ఎక్కడ, లొకేషన్ ఎక్కడ, పిన్ లొకేషన్ ఎక్కడ, ఇలాంటివి అడగచ్చు.
అవును. అవి అడగొచ్చు.
కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ పెట్టి నేను పలానా దూరం నుంచి ఉన్నాను, నేను రాలేనండి, నాకు ఇది హెల్ప్ చేయండి అంటే కనుక అలాంటి మెసేజెస్ని ఖచ్చితంగా ఇగ్నోర్ చేయబడతాయి.
అవును.
ఎందుకంటే మనకి ఇక్కడ ఫేస్ టు ఫేస్ కలిసే అవకాశమే మనం పొందిస్తున్నాం.
అవును. అవును సార్.
ఓకే, సో అందరూ కూడా ఖచ్చితంగా ఫ్రీగా, సో అందరూ ఖచ్చితంగా దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు.
అది కూడా ఫ్రీగా.
ఇది కేవలం న్యూమరాలజీకి మాత్రమే పరిమితం కాదు, vastu సందేహాలు ఉన్న వాళ్ళు కూడా రావచ్చు.
ఓకే. ఓకే.
సో vastu సందేహాలు కూడా ఇన్ కేస్ ఏమైనా వాళ్ళ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండి దాని తగ్గట్టు ఏదైనా టాపిక్స్ డిస్కస్ చేయాలన్నా, లేదంటే వాళ్ళ ఇంటి హౌస్ ఫ్లోర్ ప్లాన్ ఉంటుంది, ఆ ఫ్లోర్ ప్లాన్ ఏదైనా తీసుకొచ్చి దీనికి ఉన్న సమస్యలకు ఉన్న దానికి ఏమన్నా పరిహారాలు కానీ, దీనికి కావాల్సిన ఒక రెమెడీస్ కానీ ఏమైనా డిస్కస్ చేయాలన్నా కానీ దీన్ని కూడా సేమ్ అండి. ఫస్ట్ 10 మెంబర్స్కి అబ్సల్యూట్లీ ఫ్రీ.
ఓకే.
దాని తర్వాత మిగతా వచ్చిన వాళ్ళకి మినిమం 500 రూపీస్ ఛార్జ్ ఉంటుంది. సో వీటిలో ఏంటంటే మనకి ఒకటి వాళ్ళ ప్రాబ్లం అనేది మనం అర్థం చేసుకుంటాము. ఎప్పుడో ఒక పర్సన్ మనతో పాటు ఫేస్ టు ఫేస్ ఉన్నప్పుడు మనకి ఈజీగా అర్థమవుతుంది వాళ్ళు అంటే ఏ ప్రాబ్లమ్స్లో ఉన్నారు, ఎందుకని చెప్పి వాళ్ళ లైఫ్ అలా అయిపోయింది.
అవును సార్.
ఎందుకంటే ఇప్పుడు మనకి చూడ్డానికి ప్రాబ్లం చిన్నదే ఉండొచ్చు, లేదంటే పెద్దదిగా ఉండొచ్చు.
అవును.
కానీ మేము చూసేది ఏంటంటే ప్రతి ఒక్క యాంగిల్లో ప్రాబ్లమ్ అనేది చూస్తాం.
ఓకే.
ఒక్కొక్కళ్ళకి పేరు బాగుంటుంది, పేరులో ఒక నెగిటివ్ వైబ్రేషన్ రావచ్చు, లేదంటే పేరు టోటల్ బాగుంది, పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా ఉన్నాయి, లేదంటే వీళ్ళు యూజ్ చేసే మొబైల్ నెంబర్ ఇబ్బందికరంగా ఉంది.
అవును.
కొందరు కొందరు కేసెస్లో ఏమవుతుందంటే మొబైల్ నెంబర్ బాగానే ఉంటుంది, మొబైల్ నెంబర్లో చూడడానికి ఉన్న 10 నెంబర్లు 10 సంఖ్యలు కూడా చాలా బాగుంటాయి, 1 5 6 2 3 అట్లా కాంబినేషన్స్ చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. దాంట్లో ఒక టోటల్ చేస్తే టోటల్ అనేది ఒక నెగిటివ్ నెంబర్లో వస్తుంది. ఇవన్నీ కూడా చాలామందికి తెలియదు.
అవును.
అదేవిధంగా ఇప్పుడు బైక్ నెంబర్ ఉంది, ఒక నెగిటివ్ నెంబర్లో ఉంది.
అవును.
వాళ్ళని ఎప్పుడైనా మనం క్వశ్చన్ చేస్తే నెగిటివ్ నెంబర్స్ వాళ్ళని, బాబాయ్ ఎప్పుడైనా మీకు యాక్సిడెంట్ అయిందంటే అయింది సార్, 2-3 సార్లు అయిందంటారు. సో అది అలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైనా వచ్చినప్పుడు బైక్ కానీ కార్ కానీ ఏదైనా సరే మన ఉన్న వస్తువులు అమ్మకుండా వాటికి రెమెడీస్ కూడా నేను చెప్తాను.
అవును.
అంటే ఓవరాల్గా ఒక వ్యక్తికి ఎటువైపు నుంచి సమస్యలు వస్తున్నా కానీ దానికంటూ ఒక ప్రాపర్ అనాలిసిస్ అనేది ఉంటుంది. అది నేమ్లో ప్రాబ్లమా, మొబైల్ నెంబర్లో ప్రాబ్లమా, ఇంటి నెంబర్లో ప్రాబ్లమా, లేదంటే కార్ నెంబర్ కానీ బైక్ నెంబర్లో ప్రాబ్లమా, లేదంటే తను యూజ్ చేసే ఒక ఈమెయిల్ అడ్రస్లో ప్రాబ్లం ఉందా, అలాగా రకరకాల కాంబినేషన్స్ ఉంటాయి మనం చూడాల్సింది. అంటే అందరూ అనుకుంటారు న్యూమరాలజీ అనగానే జస్ట్ పేరే కదా, జస్ట్ పేరులో ఒక లెటర్ని 2 టైమ్స్ రాయొచ్చు లేదా 3 టైమ్స్ రాయొచ్చు, టోటల్ని ఒక నా లక్కీ నెంబర్ 9, సో టోటల్ 36 మీద తీసుకుందాం లేదా 45 మీద తెచ్చుకుందాం అని చెప్పి జనరల్గా అందరూ ఇదే ఒక క్యూరియాసిటీతో చేస్తుంటారనమాట.
అవును. అవును.
కానీ దాంట్లో కూడా మనం ఇంతకుముందు చాలా ఎపిసోడ్స్లో చెప్పినట్టుగానే ప్రతి ఒక్క నెంబరు, ఉదాహరణకి 1, 10, 19, 28 మనం ఈ డేట్ ఆఫ్ బర్త్ని విడివిడిగా తీసుకుంటే మీరు కూడితే ప్రతి ఒక్క నెంబర్ ఒకటే వస్తుంది.
ఒక ప్రాసెస్ ఉంటుంది.
కానీ అందరూ ఒకలాగా ఉండరు.
అందరికి ఉండే క్వాలిటీస్ ఒక 5-6 ఉంటాయి. కానీ ఈ 1వ నెంబర్ వాళ్ళ సక్సెస్ ఒకలాగా ఉంటుంది, 10వ నెంబర్ వాళ్ళ సక్సెస్ ఇంకొకలా ఉంటుంది, 19వ వాళ్ళది ఇంకొకలా ఉంటుంది, 28వ వాళ్ళది ఇంకొకలా ఉంటుంది.
అవును.
సో అలా రకరకాలుగా ఉంటాయి. కాబట్టి మనం వాళ్ళ ఉన్న సమస్య వాళ్ళకి అసలు ఎక్కడి నుంచి వచ్చింది, దేని గురించి వచ్చింది అనేది మనం అర్థం చేసుకోవాలి అంటే కనుక ఒక ఫేస్ టు ఫేస్ డిస్కషన్ అనేది చాలా అద్భుతంగా వర్కౌట్ అవుతుందని చెప్పన్న ఉద్దేశంతోనే ఈ వీడియో కాన్సెప్ట్ కన్నా, ఎందుకంటే మనం వీడియో చేస్తాము, చేసి అక్కడ బోర్డు మీద రాస్తాం, చూపిస్తాం వాళ్ళకి, మళ్ళీ
అవును. అవును. కొంతమందికి అర్థం అవ్వచ్చు, కొంతమందికి అర్థం కూడా కాకపోవచ్చు సార్.
దాంట్లోనే కొన్ని క్వశ్చన్స్ కూడా ఉంటాయి వాళ్ళకి, మళ్ళీ వాళ్ళు మనల్ని అడగలేరు, మళ్ళీ వాళ్ళు కామెంట్ పెట్టినప్పుడు మనం మిస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
అవును. అవును.
సో ఈ డిస్కనెక్షన్ లేకుండా అందరికీ కూడా చాలా అద్భుతంగా మంచి రిజల్ట్స్ పొందాలన్న ఒక ఉద్దేశంతోనే మనము ఈ కాన్సెప్ట్ అనేది తీసుకొచ్చామండి. సో చూసారు కదా వ్యూవర్స్, అందరూ కూడా మీకు ఉంటే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కనుక మేము కింద మెన్షన్ చేసిన ఒక మా కంపెనీ అడ్రస్ ఏదైతే ఉందో ఆ అడ్రస్కి మీరు ఎవ్రీ వీక్ థర్స్డే రోజు మార్నింగ్ 10 to evening 5 వరకు మీరు కింద మెన్షన్ చేసిన ఒక రిజిస్ట్రేషన్ ఫామ్ ఏదైతే ఉందో ఆ ఫామ్ మీరు ఫిలప్ చేస్తే మేము మీకు కాల్ చేసి ఒక అపాయింట్మెంట్ టైం ఇస్తాము.
ఓకే.
సో అందులో ఫస్ట్ 10 మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అబ్సల్యూట్లీ ఫ్రీ, మీ దగ్గర ఎలాంటి ఛార్జ్ కూడా మేము తీసుకోము. ఒకవేళ ఆ రోజుకి 10 మంది మించి 11వ మంది లేదా 14వ 15వ వ్యక్తి ఆ రోజు వస్తున్నారు అంటే కనుక వాళ్ళకి మాత్రం కేవలం 500 రూపీస్ మాత్రం మేము ఛార్జ్ తీసుకుంటాము. సో చాలా చక్కటి అవకాశము. మరొకటి ఏంటంటే మీరు నన్ను కలిసే అవకాశం కూడా దొరుకుతుంది. అండ్ మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ మీరు ఖచ్చితంగా నాతో డిస్కస్ చేసుకోవచ్చు. సో దయచేసి ఈ వీడియోని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి. అండ్ వీలైనంత వరకు ఎవరైతే సమస్యలో నిజంగా ఉన్నారో వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళైనా పర్లేదు, ఏ రాష్ట్రం వాళ్ళైనా పర్లేదు, ఏ సిటీ వాళ్ళైనా పర్లేదు, వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి వాళ్ళని మా ఆఫీస్ వరకు తీసుకొచ్చే బాధ్యత మీరు తీసుకోండి.
చాలా బాగా చెప్పారు సార్. అందరికీ మంచి ఆపర్చునిటీ అయితే కల్పిస్తున్నారు. Thank you.
Thank you.